హాయ్ అండి అందరికీ, నేను మీ HarikaJaipal. సో నిన్న మనం ఇందిరమ్మ ఇండ్ల దాంట్లో అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్ ఒకటి ఓపెన్ అవ్వట్లేదు అక్క నన్ను అందరు అడిగితే, సో నేను ఆల్రెడీ చెప్పాను ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు, మేబీ టెక్నికల్ ఇష్యూ అయినా ఉండాలి, లేదంటే ఫైనల్ లిస్ట్ అయినా పెడుతుండొచ్చు, సో you don't worry అని చెప్పాను. బట్ అది టెక్నికల్ ఇష్యూ అనే కన్ఫర్మ్ అయిపోయిందనమాట. సో నిన్న ఓపెన్ అవ్వలేదు, బట్ ఈ రోజు ఓపెన్ అవుతుంది. నిన్న సర్వర్ డౌన్ ఉండబట్టి ఓపెన్ అవ్వలేదు. సో ఇప్పుడు ఓపెన్ చేసుకుంటే మీకు కంప్లీట్గా చూపిస్తుంది, అన్ని ఆప్షన్స్ వస్తున్నాయి. అందులో అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్ కూడా క్లియర్గా వస్తుంది. బట్ ఒక్కసారి చెక్ చేసుకోండి, సో యాజ్ యూజువల్గా మీది ఉండాల్సిన లిస్ట్లోనే ఉందా, ఒకవేళ మీరు కంప్లైంట్ రైజ్ చేశాక మీది ఏమైనా చేంజ్ అయిందా, సర్వే తర్వాతనే చేంజ్ అవుతుంది మ్యాక్సిమము, ఒకరిద్దరు మేబీ చేంజ్ అవుతుండొచ్చు, ఒక్కసారి చూసుకోండి అని చెప్పేసి అంటున్నారు. సో మీరు కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో నో ప్రాబ్లం, ఆ లిస్ట్ అయితే ఎక్కడికి పోదు. ఎన్నిసార్లు ఈ యాప్లు మార్చినా మార్చకపోయినా అందరికైతే ఇవ్వడం కుదరదు కదా, కొందరికే ఇస్తారు. బట్ అందులో మనది ఉందా లేదా అని చెక్ చేసుకోవడం తప్ప చేసేది ఏం లేదు. సో చెప్పాను కదా, అప్లికేషన్ search option అయితే వచ్చేసింది, you don't worry. ఇంకేమన్నా మీకు కంప్లైంట్స్ రైజ్ చేసేది ఉంటే సో మీరైతే కంప్లైంట్స్ అయితే ఇచ్చేసేయండి. ఓపెన్ అవ్వట్లేదు సైట్ అక్క, మేము సబ్మిట్ చేస్తే సబ్మిట్ తీసుకోవట్లేదు మా కంప్లైంట్ని అని చెప్పారు కదా. సో ఇప్పుడు ఓపెన్ అవుతుంది, సో ప్రాబ్లం ఏం లేదు. సో క్లియర్గా మీది అసలు ఎందుకు L1లో ఉండాల్సింది L2లో ఎందుకు ఇచ్చారు అనేది మీకు అసలు ఏం డౌట్ ఉందో మొత్తం క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే రాసి సబ్మిట్ చేసేసేయండి. సో మీకైతే ఒక క్లారిటీ వస్తుంది. సో వాళ్ళు కూడా మళ్ళీ రీసర్వే చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. So survey not done properly అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేసిన తర్వాత మిగతావంతా మీ అడ్రస్, మీ పేరు, మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఇవే ఉంటాయి. అవన్నీ ఎంట్రీ చేసిన తర్వాత డిస్క్రిప్షన్లో క్లియర్గా రాయండి, మాకు ఇల్లు లేదు కానీ ఇల్లు ఉందని వచ్చింది, లేదా మాకు ఫోర్ వీలర్ లేదు ఉందని వచ్చింది, ఇలా మీ ప్రాబ్లం ఏదైతే ఉందో సో నాకు కామెంట్లో ఏమైతే అడుగుతున్నారో సో దాన్ని మొత్తం డిస్క్రిప్షన్లో మీకు ఏ లాంగ్వేజ్లో వస్తే ఆ లాంగ్వేజ్లో రాసి సబ్మిట్ చేయండి. సో సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ రీసర్వే జరుగుతుండొచ్చు ఈ కంప్లైంట్స్ వాళ్ళందరికీ కలిపి. సో ఉన్న ఏ ఛాన్స్ని మనం మిస్ చేసుకోకూడదు కదా, సో అందుకే మీకు నేను మళ్ళీ చెప్తున్నాను. సో ఇప్పుడైతే వచ్చేసింది అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్ అయితే. సో టెన్షన్ లేకుండా చెక్ చేసుకోండి. ఆల్రెడీ ఇప్పుడు ఇవ్వాల్సిన ఇప్పుడు ఇండ్ల లిస్ట్ ఎవరికి ఎప్పుడు ఇస్తారంటే మార్చ్ 15 తర్వాత రిలీజ్ చేస్తారంట. సో లిస్ట్ అనేది ఫస్ట్ విడత వాళ్ళకి ఎవరికి ఇస్తారు, అది L1లో ఎంతమందికి అని చెప్పేసి. సో మేబీ L2 వాళ్ళకి లేట్గా ఇస్తుండొచ్చు, అదే చెప్పాను కదా, మేబీ అపార్ట్మెంట్స్ టైపా ఇలా అని ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. సో ఫస్ట్ వాళ్ళకైతే అంటే జాగా ఉన్న వాళ్ళకైతే ఇచ్చేస్తారు, ఎందుకంటే కొన్ని ఇండ్లు ఇచ్చిన పేరైతే ఉంటుంది కదా. సో ఈ 4,30,000 ఏమో రేవంత్ రెడ్డి గారు అండ్ 70,000 ఏమో మోడీ గారు, మొత్తం కలిపి సో 5 lakhs కింద మనకి ఇస్తున్నారనమాట. సో అర్థమైందా? ఎవరికైతే జాగా ఉందో వాళ్ళకి ఇప్పుడు ఫస్ట్ మార్చ్ 15 తర్వాత ఇవ్వనున్నారు. సో లిస్ట్ సెలెక్ట్ అయ్యాక అసలు ఏమి ఇస్తారు ఎలా అనేది ప్రాసెస్ అంతా నేను మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you, bye bye. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు ఇంకో వీడియోతో వస్తాను. Thank you, bye.